చరిత్రలో బంగారు అక్షరాలతో రాసుకున్న వంశం, ధైర్యానికి శౌర్యానికి ప్రతీక కాకతీయుల రాజవంశం. వారి పాలనలోనే తెలంగాణ నిజమైన రూపం పొందింది. 11వ శతాబ్దం నుండి 14వ శతాబ్దం వరకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాలను పాలించిన వారు కాకతీయులు. వారి రాజధాని ఓరుగల్లు, అంటే మన వరంగల్లు. కాకతీయుల వంశానికి నాంది పలికింది వీరరుద్రుడు, ఆ తర్వాత బేతరాజు. మరి చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది RaniRudramaDevi. ఆమె భారత చరిత్రలో తొలి మహిళా సామ్రాజ్యాధిపతి. ఆమెతో పాటు Prataparudrudu కాలంలో కాకతీయులు అత్యున్నత స్థాయికి చేరారు. వారు కేవలం యోధులు మాత్రమే కాదు, కళాప్రియులు, శిల్పప్రియులు కూడా. వారే నిర్మించిన అద్భుతం వరంగల్ కోట రామప్ప దేవాలయం. ఈ రామప్ప ఆలయమే యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ గా గాను గుర్తింపు పొందింది. కాకతీయులు మన గర్వకారణం. వారి పాలనలో ప్రజలు స్వరాజ్య భావన వచ్చింది. అదే నేటి తెలంగాణకు ఆత్మ. మన చరిత్రని ఎప్పటికీ మర్చిపోకూడదు. అది మన గౌరవం, మన గుర్తింపు. ఇలాంటి చరిత్ర కథలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన చరిత్రే మన గర్వకారణం.